రాజు స్థలం డబ్బులు ఇస్తానని చెప్పి అందరి దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేస్తాడు. ఫలాని ప్లాట్ అని చూపిస్తాడు, తీసుకుంటాడు, మళ్ళీ అడ్రస్ ఉండడు. బీదా సాదాలకి ఇస్తాను ఇస్తానని చెప్పి మేము ఏదో కొట్టం ఇస్తారని చెప్పి మేము డబ్బులు ఇస్తాము. పదివేలు ఐదు వేలు ఎనిమిది వేలు ఎంత అడిగితే అంత ఇస్తాము. అతను చూపిస్తానని చెప్తాడు, చూపిడు. మళ్ళీ ఏమన్నా మాట్లాడితే రౌడీయిజం చేస్తాడు. ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, ఎవరితో కొట్లాడతావు పిలుచుకొని రాపో, అది ఇది అని ఎగస్ట్రా మాటలు మాట్లాడతాడు. మేము ఎవరిని అడగాలని దిక్కు తెలియక మేము వదిలేసినాం. అప్పటికే నాకు బాగా లేకుంటే నేను వదిలేసినాను. ఇప్పుడు టీవీ టవర్ ఇది ఉప్పరపల్లి పొలం, అది రెడ్డి, ఇది రెండు వేల పదహైదు సర్వే నంబర్ ఉప్పరపల్లి. ఆ స్థలంలో పోతా అంటే ఇప్పుడు మళ్ళీ ఆటికి వచ్చేట్లే రౌడీయిజం చేస్తున్నాడు. సీనా, జొల్లు ఓబులరాజు, సీనా, శేషు ముగ్గురు, ఇంకో పిల్లోడు పేరేం పేరు నరేంద్ర, వాళ్ళు నలుగురు వచ్చి ఆడోళ్ళుగాని అనుకోరు. గుడిసెలు వేసింటే గుడిసెలన్నీ మొత్తం పీకేస్తున్నాడు. ఆడోళ్ళుగాని అనుకోకుండా తాళబొట్లు పీకిస్తున్నాడు, కొట్టిస్తున్నాడు. మళ్ళీ తాళబొట్లు మోకాళ్ళతో కాళ్ళతో తంటన్నారు. పక్కన మనిషిని ఒకరు ఉండే చూసుకొని రౌండ్ వేసుకుంటున్నారు. మేము ఏడన్నా పోన్లేని మేము ఉన్నాం. మేము ఎక్కడ పోతే అక్కడ ఫాలో అవుతున్నాడు అతను. దొరికితే చాలు కొట్టాలని ఉన్నాడు. మేము తప్పించుకొని తిరిగేకి మేమేం దొంగతనం చేయలేము. మేము అమౌంట్ ఇచ్చి అతనికి ఎందుకు దొంగతనం చేసినట్లు తిరగాలని నేను ధైర్యంగా తిరుగుతున్నాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నలుగురు వచ్చి మమ్మల్ని మీరు ఏముందని వస్తున్నారు, డబ్బులకి ఇచ్చినాం, మూడు మూడు వేలు ఇచ్చినాం, అందరూ తీసుకొని అంతా కలిసే ఉన్నాం. ఇప్పుడు ఇడిపోయినాడు. ఇప్పుడు ఇడిపోయినాక తర్వాత వచ్చి ఇప్పుడు మీకేం సంబంధం పోండి అని మమ్మల్ని నొక్కుతున్నాడు. మేము అన్ని గోల్డ్ అవి ఉండేటి మొగులు తెలియకోకుండా ఏదో అప్పు సప్పు చేసుకొని మేము ఇచ్చినాం. ఈడ ఇస్తే మమ్మల్ని ఇప్పుడు ఆడు కూర్చొని కానీ కూర్చొని ఇవ్వడం లేదు. మేము అప్పులు చేసుకొని పట్టాలు కట్టలు తెస్తే అవి కానీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. రెండు నెలలు అయింది సార్ ఇప్పుడు మేము తిరుగుబట్టి. నాకు యాక్సిడెంట్ అయింది, చెయ్యి ఇరిగింది, నాకు అప్ అండ్ డేస్ ఆపరేషన్ అయింది. నేను యాట నుంచి తెచ్చిల్లా? నేను దిక్కులేని దాన్ని నేను యాట నుంచి తెచ్చిల్లా? మొట్ట ఉండేదంతా మీకు ఇచ్చేసి మీకు పెడితే మేము యాట నుంచి తెచ్చిల్లా? మేము ఇప్పుడు మాకు స్థలం కావాలని చెప్తే మమ్మల్ని పట్టుకొని కొడుతున్నారు. కమ్మోళ్ళు కాపోళ్ళని ఎవరో ఆమె కమ్మోళ్ళు ఆమె పిలుచుకొచ్చి నా మీద దాడి చేసి వదులుతున్నాడు అతను. ఏమంత దౌర్జన్యం అని అడుగుతా అంటే మమ్మల్ని అటు కూర్చోవడం లేదు. ఒగోరు ఉండే చూసుకొని కొడుతున్నారు. ఆడవాళ్ళు కమ్మిచ్చి కొట్టిస్తున్నాడు. ఓబులరాజు, సీనా, శేషు, నరేంద్ర వాళ్ళు నలుగురు మమ్మల్ని మమ్మల్ని ఏడే కానీ కూర్చోనీరు. బ్లేడ్లు తీసుకొని కోస్తున్నాడు, బ్లేడ్లతో కోసినారు, పట్టుకొని కొడుతున్నారు, కట్టి తీసుకొని కొడుతున్నారు. ఏడే కానీ కూర్చోనీరు. ఒగోరు ఎవరు వస్తే వాళ్ళు కొట్టేకొస్తున్నారు. ఏట్లు మేము దాక్కోవాలా సార్? డబ్బులు ఇచ్చి కానీ మేము దాక్కోవాలంటే మాతో కావడం లేదు సార్. ఇంకా
రెండు వందల పదహైదు సర్వే నెంబరు. మేము కానీ గుడిసెలు వేసినాం. మాతో కానీ రెండు వేలు రెండు వేలు మూడు వేలు అంట అట్లా ఇట్లా కావాలా అట్లా కావాలా అని డబ్బులు ఇప్పించుకున్నారు. కొట్టం వేసింటే కొట్టం కానీ పెరికేసి పక్కకు పెట్టినారు. మేము డబ్బులు కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళము. ఏదో స్థలం ఇస్తామంటే ఆశ వేసుకున్నాము. వేసుకున్నాక గుడిసెలు పెరికేసి పక్కన వేసేసినారు. కట్ కట్లు కానీ టార్బాలు కానీ ఇయ్యలేదు. వస్తే వాళ్ళు బ్లేడ్లు ఎత్తుకొని తాళబొట్లు తెంపేసి చీరలు పెరికేసి అన్ని ఇట్లా చేస్తున్నారు సార్. మాకు న్యాయం కావాల, మాకు స్థలం కావాల.
ఎంతమంది కొట్టినారో చెప్పు.
చాలా మంది కొట్టేసినారు. ఓ పది మంది పదహైదు మంది దాకా అట్లా గూగుడు వాళ్ళని కానీ బ్లేడ్లతో కోసినారు. అవి కానీ వీడియోకి ఉన్నాయి.